Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే రొయ్యల పులుసుని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దామండి. ముందుగా అయితే రొయ్యల్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడైతే రొయ్యల్ని తీసుకున్న తర్వాత అందులో అయితే ఫస్ట్ అయితే ఉప్పుని యాడ్ చేసేసుకోవాలండి. ఉప్పును వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా కలుపుతూ కొంచెం బబుల్స్ వచ్చే వరకు బాగా కలపాలండి. మీరైతే ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ క్లీన్ చేస్తే అయితే మనకైతే రొయ్యలు అయితే అసలు స్మెల్ రాకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి. నెక్స్ట్ అయితే ఇందులో పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. పసుపుని కూడా వేసి అంతా బాగా కలుపుకోవాలి రెండు మూడు సార్లు. నెక్స్ట్ అయితే దీన్ని వాటర్తో మరొక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అంతేకాకుండా మీకు రొయ్యల్ని పొట్టు ఎలా తీయాలి అనేది అయితే మన ఛానల్లో షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేసామండి. మీరు కనుక ఇంట్లో క్లీన్ చేసుకోవాలి అనుకుంటే అయితే ఒకసారి ఆ షార్ట్ వీడియోని అయితే చెక్ చేయండి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఈ రొయ్యల్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అయితే పులుసుని ప్రిపేర్ చేయడానికి మనకి ఏమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. దీనికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్, అలాగే కొంచెం టొమాటో పేస్ట్, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కావాలండి. ఇప్పుడైతే పులుసుని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో అయితే ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేయాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని దీన్ని అయితే అంతా బాగా వేగనివ్వాలి. నెక్స్ట్ అయితే ఇందులో ఒక టూ స్పూన్స్ కొబ్బరి పేస్ట్, అలాగే టూ స్పూన్స్ టొమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీన్ని అయితే అంతా బాగా కలిపి మూత పెట్టి బాగా వేగనివ్వాలి. ఈ మసాలాలు అయితే బాగా వేగితేనే మన కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని ఈ మసాలాలను అయితే బాగా కలిపి మూత పెట్టి బాగా పచ్చివాసన పోయేలా బాగా వేయించుకోవాలి. ఇవైతే బాగా వేగిన తర్వాత నెక్స్ట్ అయితే ఇందులో మనం నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలను అయితే యాడ్ చేసేసుకోవాలి. రొయ్యలను అయితే ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇందులో సరిపడా ఉప్పు, కారం, పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. మీరైతే మీ టేస్ట్కి తగినట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత అయితే ఈ మసాలాలంతా ఈ రొయ్యలకు పట్టేలా వీటంతటిని అయితే బాగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిపిన తర్వాత అయితే నెక్స్ట్ అయితే వాటర్ని యాడ్ చేసేసుకోవడమేనండి. మీ పులుసుకు తగినట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత అయితే మూత పెట్టి దీన్ని అయితే రొయ్యలు బాగా ఉడికేలా అయితే ఉడికించేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే రొయ్యల పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. అలాగే ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఇలా మూత పెట్టి రొయ్యలను అయితే బాగా ఉడికించుకున్న తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఇందులోకి మనకు కావాల్సింది అయితే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా. ఇప్పుడైతే నెక్స్ట్ మూత తీసి ఇందులో అయితే కొంచెం ధనియాల పొడిని అలాగే కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. నెక్స్ట్ అయితే లాస్ట్లో ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా రొయ్యల పులుసుని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. మీరైతే ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.